సభ్యు సభ్యులకి విజ్ఞప్తి, సభ్యులకి విజ్ఞప్తి, సభ్యులకి విజ్ఞప్తి, సభ్యులకి విజ్ఞప్తి. పోలేరు గారు, ఒకటి పోలేరు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏమైనా అభ్యంతరం ఉంటే ఒకటి తర్వాత మాట్లాడండి. అమ్మా సభ్యులందరికీ రిక్వెస్ట్, అమ్మా సభ్యులందరికీ రిక్వెస్ట్, సభ్యులందరికీ రిక్వెస్ట్. ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోవాలి.
దయచేసి ఈ వీడియో కెమెరాస్ మన ఫోటోగ్రాఫర్స్ అందరూ.
నా రిక్వెస్ట్, ముందుగా మన సభ్యులందరికీ కూడా పేరు పేరు ఈ కౌన్సిల్ ద్వారాగా మేలుగా దాంట్లో భాగంగా అందరు మంచి చేయాలని ఒక మంచి అభిప్రాయంతో ఇరువులతో నడిపించినందుకు నేను సిద్ధంగా ఉన్నాను. దానికి ప్రతిదీ కూడా సహకరించండి. కానీ మీ ద్వారాగా మంచి సూచనలు కానీ వాటిలో వస్తే ఏదైతే ఈ కార్పొరేషన్ ఇలువలకి కాపాడుతూ నడిపించాలని ఉంటూ మొన్న వార్గా స్థానిక మన విశాఖపట్నం నివాసి జి జిఎస్ మురళి గారికి.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.